కూకట్ పల్లి సహస్ర హత్య కేసులో మిస్టరీ ఇంకా వీడలేదు. గత నాలుగు రోజులుగా విచారణ జరుపుతున్న చిక్కుముడి వీడని ఈ కేసు పోలీసులకు సవాల్గా మారింది. సహస్రను చంపింది ఎవరు? ఎందుకోసం హత్య చేసి ఉంటారు? నిందితుడు ఎక్కడా? అలాంటి ప్రశ్నలకు పోలీసులకు సైతం సమాధానం దొరకడం లేదు.
ఈ కేసుకు సంబంధించి ఐదు టీమ్స్తో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. గురువారం సహస్ర తల్లిదండ్రులను పోలీస్ స్టేషన్కు పిలిచి విచారిస్తున్నారు పోలీసులు. సుమారు ఏడు గంటల పాటు సహస్ర పేరెంట్స్ను విచారించిన పోలీసులు వారి దగ్గర నుంచి కీలక వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఫ్యామిలీ హిస్టరీ, ఎవరితోనైనా గొడవలు ఉన్నాయా, ఇంటి సమీపంలో అనుమానితులు, పాత కక్షలు, కుటుంబ కలహాలు, గొడవలు, ఎవరిపైనైనా అనుమానం ఉందా అనే కోణంలో పేరెంట్స్ నుంచి వివరాలు సేకరించారు పోలీసులు. అయితే తమకు ఎవరిపై అనుమానం లేదని, ఎవరితో గొడవలు లేవని సహస్ర పేరెంట్స్ చెబుతుండటంతో ఈ కేసు మరింత క్లిష్టంగా మారింది. అంతేకాకుండా మూడో వ్యక్తి ప్రవేశించినట్లు ఎక్కడా కూడా క్లూ దొరక్కపోవటం పోలీసులకు సవాల్గా మారింది. ఈ క్రమంలో అంతుచిక్కని అనుమానాలు తెరపైకొస్తున్నాయి. ఇంట్లోకి ఎవరూ ప్రవేశించకపోతే సహస్రను చంపింది ఎవరు అన్నది అంతుచిక్కని ప్రశ్నగా మారింది. ఈ కేసులో దర్యాప్తు ముమ్మరం చేసిన పోలీసులు ఘటన జరిగిన బిల్డింగ్లో ఉన్నవారిని, స్థానికులను కూడా ప్రశ్నించారు. మరి పోలీసులకు సైతం ఛాలెంజ్గా మారిన ఈ కేసు మిస్టరీ ఎప్పుడు వీడుతుందో చూడాలి.